వెల్ఫేర్ జనరల్ గురుకులాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నాం. ఇందులో ముఖ్యంగా లక్ష ఉప లక్ష మంది ఉపాధ్యాయులు రాష్ట్రంలో ఈ మన డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ కింద పనిచేస్తే, గురుకులాలలో దాదాపు ముప్పై మూడు వేల మంది పైచిలుకు మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రాతినిధ్యం వహిస్తున్నాము. ఇందులో ఇరవై రెండు వేల మంది రెగ్యులర్ టీచర్స్ మరియు పన్నెండు వేల మంది అవుట్ సోర్సింగ్ మరియు గెస్ట్ ఫ్యాకల్టీ కింద పనిచేస్తున్నారు. ఎందుకంటే అందరూ వచ్చారు కాబట్టి అందరూ తెలియాలి. ఇంకొకటి, మా సంఘం స్థాపించిన యంగెస్ట్ సంఘం అది PRGTA. ఎందుకంటే గురుకులాలు తర్వాత రాష్ట్రం తర్వాత ఏర్పడ్డాయి కాబట్టి ఇరవై మూడులో స్థాపించబడింది. సో ఇక్కడ అన్ని ఎలా ఉన్నాయంటే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ అనే వర్డ్ మాకు వర్తించదు. ఎందుకంటే అందరూ కూడా ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూలతోని మా టీఎస్పీఎస్సి త్రూ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా. కానీ మాకు ఉపాధ్యాయ అనే వర్డ్ వర్తించదు. ఎందుకంటే ఉపాధ్యాయ తక్కువ, కేర్ టేకర్ ఎక్కువ మా దగ్గర. సో మేము ఈ సంఘాన్ని టీజీజేఏసీలో భాగస్వామ్యం చేసినప్పుడు చాలా ఎక్స్పెక్ట్ చేశాం. అంటే కనీసం ఒక్కటన్నా సమస్య తీరదా, ఎందుకు ఎన్నో సమస్యలు తీరుతున్నాయి కదా, ఒకటంటే ఒకరు కూడా తీరలేదు. మళ్ళీ సంఘం తరపునే ఒక టైం టేబుల్ మైనారిటీలో మాత్రమే చేంజ్ చేసుకోగలిగాము. కాబట్టి ఈ విషయం చాలా మంచిది. ఈ ఆహ్వానిస్తున్నాం ఉపాధ్యాయ సంఘాల సంఘాల ఆత్మీయ సమ్మేళనం. దీనికి పేరు కూడా మీరు చెప్పిన మూడు అంశాలు చెప్తాను. దీని పేరు కూడా ఉపాధ్యాయ సంఘాలతోనే ఉండేటట్టు పెట్టండి. రెండో విషయం, అందరికీ కూడా కొత్త సంఘము, పాత సంఘము, పెద్ద సంఘము, చిన్న సంఘము, లేకుంటే మేనేజ్మెంట్ అని కాకుండా అందరికీ సమానంగా. ఎందుకంటే అందుకే అందుకే చెప్తున్నా, ఎందుకంటే అందరూ ఒకటే మేనేజ్మెంట్, నేను ఒకటి సపరేట్ మేనేజ్మెంట్. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ముప్పై మూడు ముప్పై నాలుగు వేల మంది ఉపాధ్యాయులు ఉన్నారు.
మేనేజ్మెంట్ సెంటిమెంట్ ఎందుకు అయ్యా?
కాబట్టి అది కూడా లేదు, స్కూల్ ఎడ్యుకేషన్ కాదు మాది, స్కూల్ ఎడ్యుకేషన్.
మేనేజ్మెంట్ సెంటిమెంట్ ఎందుకు? మేనే రకరకాల ఎడ్యుకేషన్లు ఉన్నాయి, మేనేజ్మెంట్ సెంటిమెంట్లు ఎందుకు?
సో చెప్తున్నా నేను. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి పేరు, అది రెండు. మూడోది వచ్చేసి మాకున్న ప్రధానమైన ఆరు డిమాండ్లు ఉన్నాయి, మీరు రాసుకోండి అన్న. నేను చెప్తాను. ఒకటి, ఫస్ట్ ఒకటి టైం టేబుల్ అనేది సవరణ. దానికంటే ముందు జీరో వన్ జీరో శాలరీ. మీకు ఇందులో ఉన్నాయి రెండే రెండు ఉన్నాయి, సమయ జీరో రెండే ఉన్నాయి, జీరో వన్ జీరో సమయం టైం టేబుల్. ఆ రెండు కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఉపాధ్యాయులు చేయాలంటే కేర్ టేకర్ అండ్ డిప్యూటీ వార్డెన్లు కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే కేర్ టేకర్ డిప్యూటీ వార్డెన్ కాకుండా ఇక స్కూల్ నడపడం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ రెండు కూడా చేర్చండి. ఇంకొకటి, మా దగ్గర పనిచేస్తున్నటువంటి principals, J grade one principal, grade two principals, J Ls, D Ls ఉన్నారు. వాళ్ళకు కూడా గెస్టెడ్ హోదా అవసరం. గెస్టెడ్ క్యాడర్ కంపల్సరీ ఇవ్వండి. ఇప్పటికీ హెల్త్ కార్డ్స్ ఒకటి, అదే నేను అదే చెప్తున్నాను, మీరు పాయింట్స్ రాసుకుంటే వస్తాయి. హెల్త్ కార్డ్స్ అనేది
ఉన్నాయి, అవన్నీ అన్నీ ఉన్నాయి.
ఇది అందించిన దాంట్లో లేవు, అందుకే చెప్తున్నా.
సో మేనేజ్మెంట్ సమస్యలు ఒక్క మేనేజ్మెంట్.
మీకు తెలిసి ఉండొచ్చు, కానీ ఇక్కడ ఉన్న జనరల్ సెక్రటరీ అన్ని మేనేజ్మెంట్లో
అదే అదే అంటే నా తరపు నుంచి నేను చెప్తున్నాను సార్, ఎందుకంటే ఇక్కడ పిలిచారు కాబట్టి.
సమస్యలు సాల్వ్ చేయాల్సిందే రాష్ట్రానికి.
సో హెల్త్ కార్డ్ అనేది రెసిడెన్షియల్ ఎంప్లాయీస్ కూడా కంపల్సరీ, ఎందుకంటే రేపు రావచ్చు జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వచ్చే వాళ్ళకి హెల్త్ కార్డ్స్ అని. కాబట్టి కంపల్సరీ రెసిడెన్షియల్ టీచర్స్ కూడా, స్టాఫ్ కూడా హెల్త్ కార్డ్స్ ఇవ్వాలి. కామన్ డైరెక్టరేట్ అని పెడితే అది కూడా ఒక మేనేజ్మెంట్ అయ్యి చాలా బాగుంటది. ఇప్పుడున్న మేనేజ్మెంట్ వారిగా మైనారిటీ, సోషల్, బీసీ అని కాకుండా కామన్ డైరెక్టరేట్ ఒకటి పెడితే చాలా బాగుంటది. ఇంకొకటి, మా దగ్గర పనిచేస్తున్నట్టు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకు నెక్స్ట్ కాబోయే రిక్రూట్మెంట్ లో ఎట్లయితే మన నర్సెస్ రిక్రూట్మెంట్ లో వాళ్ళకి ఇచ్చారో, వాళ్ళకి వెయిటేజ్ ఇచ్చారు మార్క్స్, వాళ్ళకు కూడా వెయిటేజ్ ఇస్తే చాలా బాగా పదిహేను నుంచి పనిచేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది. Thank you.